Taste Daily. Taste the Daily.
వరుస విమర్శలు, వివాదాల తర్వాత నెమ్మదిగా ఓపెన్ అవుతున్నారు స్టార్ హీరోయిన్ Deepika Padukone. ఈ రేంజ్ లో వివాదాస్పదం అవుతున్న తన డిసిజన్ వెనుక ఏం జరిగిందో రివీల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ దీపిక ఏమన్నారు? లేటెస్ట్ కమెంట్స్ తో ఫుల్ క్లారిటీ వచ్చేసినట్టేనా?
ఈ మధ్యకాలంలో సినిమాల కన్నా వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో ఉంటున్నారు టాప్ బ్యూటీ Deepika Padukone. ముఖ్యంగా కల్కి టూ, స్పిరిట్ సినిమాల నుంచి దీపికను తప్పించడంతో ఆమె యాటిట్యూడ్ కారణంగానే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందన్న ప్రచారం గట్టిగా జరిగింది. లేటెస్ట్ ఇంటర్వ్యూలో ఈ విమర్శలపై క్లారిటీ ఇచ్చారు దీప్స్. ఈ మధ్యకాలంలో అమ్మైన చాలా మంది హీరోయిన్లు ఎనిమిది గంటలే పనిచేస్తున్నారని, కానీ తన విషయంలోనే ఈ రచ్చేంటో అర్థం కావటం లేదన్నారు దీపిక. అంతేకాదు, చాలా మంది హీరోలు చాలా కాలంగా ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తున్నారు అంటూ ఇండస్ట్రీలోని జెండర్ బయాస్ను కూడా బయటపెట్టారు. జస్ట్ కామెంట్ చేసి వదిలేయటం కాదు, ఈ పరిస్థితులు మార్చేందుకు తాను పోరాటం చేస్తున్నా అంటున్నారు Deepika Padukone. తన తర్వాత తరంలో రాబోయే హీరోయిన్లకైనా మంచి వర్క్ స్పేస్ క్రియేట్ చేసేందుకు తాను ఈ రూల్స్ను పక్కాగా ఫాలో అవుతున్నా అన్నారు. మరి ఈ ప్రయత్నం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.